కేకేఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవళేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా. వీరసింహారెడ్డి, జయసింహారెడ్డి గిత్తల పేర్లు మూడు వేల ఆరు వందల అడుగులు పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కుర్రి గంగరాజు యాదవ్ గారు, మోత్యంపాడు గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారు కృష్ణుడు బలరాముడు గిత్తలు మూడు వేల ఆరు వందల అడుగులు పూర్తి చేసుకొని ఫస్ట్ స్థానానికి రెండు జతలు రాయి ఒకటి రెండు అయ్యి మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నటువంటి వారు శ్రీ అభయాంజనేయ స్వామి వరహాదేవి ఆశీస్సులతో ములకలపల్లి సురేష్ సంధ్య గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ వారు మూడు వేల ఐదు వందల ఎనభై ఒక్క అడుగు ఎనిమిది అంగుళాలు పూర్తి చేసుకొని మూడవ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. నాలుగవ స్థానాన్ని శ్రీ నుకేశ్వరి అమ్మవారి బుల్స్, చింతలపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారు మూడు వేల మూడు వందల అడుగులు పూర్తి చేసుకొని నాలుగో స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. ఐదవ స్థానాన్ని శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో యదవలి పెదబాయి గారు, బుచ్చిగారుల మెమోరియల్ why Manoj Chowdary గారు, రావిపాడు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు ఇరవై ఏడు వందల ఎనిమిది అడుగులు పూర్తి చేసుకొని ఐదవ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. ఆరో స్థానాన్ని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మాదాల హనుమంతరావు గారు, కుందూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది అడుగుల మూడు అంగుళాలు పూర్తి చేసుకుని ఆరో స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. దాతలు విజేతలు అందరూ కూడా స్టేజ్ దగ్గర రావాలి, బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది కాబట్టి రావాలి త్వరగా. తిరిగి రేపు మధ్యాహ్నం మళ్ళా పన్నెండు గంటలకు జతపళ్ళ విభాగంలో డ్రా చేయడం జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటల నుంచి పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
హలో.